ప్రజెంట్ ఇక్కడ మనం malkajgiriలో ఉన్నాము. ఇక్కడ bjp గెలుస్తుందా, congress గెలుస్తుందా? ఇంతకుముందు malkajgiri నుంచి ఎవరైతే ఎన్నుకోబడ్డారో వాళ్ళు ఎంపీ ఎలక్షన్స్లో ఎలాంటి డెవలప్మెంట్ చేస్తారో ఇది malkajgiri వాసుల్ని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, మీరు malkajgiri వాళ్ళే కదా, చెప్పండి ఇంతకుముందు ఇక్కడ ఎవరు గెలుపొందారు అండ్ ఎలాంటి డెవలప్మెంట్స్ ఉన్నాయి?
అవును సార్,
ఈసారి bjp అండ్ congress మధ్యలో టఫ్ ఫైట్ కనిపిస్తుంది, మీరు ఎవరు సార్?
congress congress అంటే చూస్తున్నారు కదా అన్నీ,
congress. ఎందుకు congress? అంటే revanth reddy వచ్చిన తర్వాత congress కి గ్రాఫ్ పెరిగింది అంటారా?
అది ఇంకా జరుగుతుంది. ఇప్పుడే వచ్చింది కదా, హండ్రెడ్ డేస్ అయింది. రా
సో ఇంతకుముందు అంటే malkajgiri ఒకప్పుడు మీరు ఎప్పటి నుంచి ఇక్కడ ఉన్నారు కదా, ఓకే, ఒకప్పుడు malkajgiri ఎట్లుండేది, మీ కళ్ళ ముందర పెరిగిన malkajgiri ఎలా ఉంది
ఎంది అది లోపల డెవలప్మెంట్ ఇంకా ఉన్నది కదా, హండ్రెడ్ డేస్ అయింది, ఇంకా ఇంకా చాలా డెవలప్ అవుతుందని.
డెవలప్మెంట్? అన్న మీరు చెప్పండి, ఇక్కడ bjp గెలుస్తుందా congress గెలుస్తుందా, ఏమనుకుంటున్నారు మీరు?
నా సైడ్ నుంచి అయితే congress.
congress.
revanth reddy అప్పుడు ఉండేటప్పుడు మంచిగానే చేశాడు ఎంపీగా. ప్రజెంట్ ఇప్పుడు ఈ ఎలక్షన్ చూడాలి ఏంటి అని. ఫైట్ అయితే టఫ్ ఫైటే ఉంది.
సునీత మహేందర్ రెడ్డిని ఇక్కడ నిలబెట్టిస్తున్నారు ఈసారి congress నుంచి. revanth reddy కాకుండా సునీత మహేందర్ రెడ్డిని నిలబెట్టిస్తున్నారు.
అవును, సునీత హోప్స్ ఉన్నాయి ఆమెకి. They she will go for that.
so Just చెప్పండి, ఇంతకుముందు ఇక్కడ revanth reddy ప్రాతినిధ్యం వహించిన ఏరియా malkajgiri,
ఏ లీడర్ వచ్చినా ఇక్కడ పర్వాలేదండి, డెవలప్మెంట్ అయితే బాగానే అయింది. కేసీఆర్ హయాంలో కూడా బాగానే అయింది. ఇప్పుడు revanth reddy ఇప్పుడిప్పుడే కదా, ఇప్పుడు కొంచెం బెటరే ఉంది ఇప్పుడు కూడా.
etela rajender కూడా ఇక్కడ నిలబడుతున్నారు bjp నుండి. సో మీరు ఎవరు ఉంటారు అంటే మ్యాక్సిమం malkajgiri వాళ్ళు?
ఉమ్, ఇప్పుడు congress, మేమైతే ఎప్పుడు కాంగ్రెసే. మా డాడీ నుంచి ఎవరన్నా కాంగ్రెసే మేము ఎప్పటికీ.
ఓకే అన్న, etela rajender కనుక ఇక్కడ నిలబడితే ఆయన నిజంగా అభివృద్ధి చేస్తాడనుకుంటున్నారా మీరేమన్నా?
లేదండి, కాదు.
ఎందుకు?
ఇంకా.
ప్రజలు ఇక్కడ malkajgiri ప్రజలకి ఆ హోప్స్ లేవు etela rajender అని. Definitely public will go for Congress.
మళ్ళా congress. మోహన్ గారు, మోహన్ గారు చెప్పండి, ఇక్కడ malkajgiri పార్లమెంట్లో bjp congress టఫ్ ఫైట్ నడుస్తుంది.
అవును,
సో malkajgiri వాసులు ఎవరి సైడ్ మల్లుతారు అనుకుంటున్నారు, మీరేమంటారు?
malkajgiri అయితే bjp వాళ్ళే మారుతారు హండ్రెడ్ పర్సెంట్. congress అయితే ఎవరు లేరుడా. హండ్రెడ్ పర్సెంట్ bjp వస్తుంది. etela rajender గెలుస్తారు, ఆడ సెంటర్లో మోదీ గారు గెలుస్తారు హండ్రెడ్.
ఎందుకు ఇంతకుముందు ఇక్కడ revanth reddy నిలబడ్డారు, గెలిచిండ్రు, అండ్ ఆయన ఇప్పుడు సీఎం అయ్యిండు, ఆయన మీద హోప్స్ లేవా మీకు?
ఎవరి మీద లేదు, ఏ నాయకుడు వచ్చినా అయితే malkajgiri డెవలప్ చేయలేదు. etela rajender సార్ మీద అయితే నమ్మకం ఉంది డెవలప్మెంట్ చేస్తారని.
ఎందుకు revanth reddy అంటే ఇంత పెద్ద పార్లమెంట్ వ్యవస్థ డెవలప్మెంట్ చేయలేదనేసి ఎలా అంటున్నారు?
చేయలే కదా. ఇప్పుడు ఇక్కడ సుమేధ చచ్చిపోతే కూడా ఇంత వచ్చిపోయారు, ఇంతవరకు దానికి సొల్యూషన్ చేయలే వాళ్ళు.
వచ్చి revanth reddy గారు వచ్చారు, అది చేస్తా ఇది చేస్తా అని చెప్పేసి వెళ్ళిపోయారు. ఇవాళ త్రీ ఫోర్ ఇయర్స్ అవుతుంది ఆల్మోస్ట్.
నాలా కేసా?
నాలా కేసు పాపం చిన్న పాప చనిపోతే కూడా ఇంతవరకు మళ్ళీ డెవలప్మెంట్ చేయలే ఆయన. ఇక ఆయన అటే తిరిగిండు, సీఎం అయిపోయింది, ఇక మొత్తం మర్చిపోయిండు. ఇక అట్లనే ఉంది, ఏం కొంచెం డెవలప్ అయింది, అదే అదే పరిస్థితి ఉంది ఇప్పటికి.
సో నాలా ఇప్పటికే అట్లనే ఉందా లేకపోతే ఏమన్నా?
వాన కొడితే అదే పరిస్థితి, మళ్ళీ సేమ్ నో డెవలప్మెంట్ ఉంది ఆడ. ఎటు పోయినా రైల్వే ట్రాకులు, ఇవి గుట్టలు అంతే ఉన్నాయి తప్పితే డెవలప్మెంట్ ఏం లేదు.
సునీత మహేందర్ రెడ్డిని ఆయన ఇక్కడ దించుతున్నారు పార్లమెంట్ నుంచి congress నుండి, అండ్ ఇటు సైడు ఈటెల. సో ఇద్దట్లో కంపేర్ చేస్తే
etela rajender sir best. Sunitha Mahender అయితే ఎవరు ఆల్మోస్ట్ గుర్తుపట్టరు. etela rajender sir rajender సారే గెలుస్తారు హండ్రెడ్ పర్సెంట్.
bjp ఒకవేళ వస్తే ఎలాంటి హామీలు ఇస్తుంది అంటున్నారు, మీరేమంటారు దీనిపైన?
హామీలు అంటే మాకు మెయిన్ అయితే malkajgiri పరిష్కారాలు కావాలా, డెవలప్మెంట్ కావాలా. Malkajgiri almost A O C main A O C gate ఒకటి ఉంది, నేరేడ్మెట్ది ఒక రోడ్ అండర్ బ్రిడ్జ్ ఉంది. ఈ రెండు మూడు ప్రాబ్లమ్స్ ఉన్నాయి, చాలా క్రిటికల్ ప్రాబ్లమ్స్ ఇవి. ఇవి క్లియర్ చేశారు బాగుంటుంది అది.
Okay right.
Thank you.
B J P or Congress అంటే మీరు ఏదంటారు?
bjp mostly.
ఎందుకు bjp?
bjp ఏంటంటే లైక్ ఆఫ్టర్ వచ్చిన తర్వాతే like we have almost developments. ఎలా అంటే లైక్ పేమెంట్స్ కానీ, GPay, anything related to development కానీ లాట్ ఆఫ్ డిఫరెన్స్. ఒకవేళ I think మన congress అంటే కనుక లాట్ ఆఫ్ స్కామ్స్ అయ్యాయి, we see lot of scams. So mostly I prefer B J P.
So మీ మల్ మీ malkajgiri నుంచి ఇంతకుముందు revanth reddy గారు ఉన్నారు, ఇక్కడ గెలిచారు. సో ఆయన ఎలాంటి డెవలప్మెంట్స్ మీకు కనిపించాయి?
నాకైతే ఏమంత పెద్దగా కనిపించలేదు, టు బి ఫ్రాంక్ లేదు అసలు అంత.
ఏం కనిపించాయి? ఇప్పుడు ఇక్కడ చాలామంది నేను క్వశ్చన్ చేస్తే ఒక మాట చెప్తున్నారు, ఇక్కడ సరౌండింగ్స్లో ఏదో నాలా ఉంది, ఆ నాలాలో పడి ఒక అమ్మాయి చనిపోయింది, అప్పుడు కూడా revanth reddy రాలేదు అనేసి అంటున్నారు, నిజమేనా అది?
కరెక్ట్, అది జస్ట్ బ్యాక్ సైడే ఉందండి. సో అది ఆల్మోస్ట్ ఒక టెన్ ఇయర్స్ అయిపోయింది, దాన్ని ఎవరు అసలు ఇప్పటివరకు చేయలేదు. అండ్ ఇప్పుడు కూడా స్టిల్ అలాగే ఉంది. It is summer కాబట్టి it is fine, but but summer అయిపోగానే లైక్ ఆ ఫ్లో ఉంటుంది. సో ఛాన్సెస్ are చాలా డేంజర్ అనమాట ఏరియా వెళ్ళడానికి. Will be from the same area.
Okay, ఒక malkajgiri ఓటర్గా మీరు కనుక అధికారంలోకి bjp వస్తే ఎలాంటి డెవలప్మెంట్ చేయాలి అనేసి మీరు కోరుకుంటున్నారు?
So mostly రోడ్లు అండి, అసలు ఎక్స్పెక్ట్ చేయొద్దు. అండ్ ఈ పక్కనే ఆల్మోస్ట్ త్రీ స్కూల్స్ ఉన్నాయి. ఆ రోడ్లు చూస్తే మాత్రం one of the worst roads అది. సో అది మెయిన్ కావాలి మాకు. అండ్ ఇక్కడ మేజర్గా వాటర్ ఇష్యూస్ ఉన్నాయి కొంచెం, ఆ వాటర్ ఇష్యూస్ సాల్వ్ చేస్తే it will be fine.
అన్న మీరు చెప్పండి, bjp are Congress?
bjp వస్తుంది అనుకుంటా మ్యాక్సిమం మోస్ట్లీ.
సో ఇంతకుముందు ఉన్న congress ఎంపీ ఎవరైతే ఉన్నారో revanth reddy, ఆయన డెవలప్మెంట్స్ ఏమున్నాయి ఇక్కడ?
డెవలప్మెంట్సా? డెవలప్మెంట్స్ ఏం లేదు, bjp అయితే డెవలప్ చేస్తుంది అనుకుంటున్నాను నేను, అంతే.
అంటే మీరు సాఫ్ట్వేర్ కంపెనీస్కి వర్క్ చేస్తుంటారు అండ్ ఇక్కడ నుంచి వెళ్ళాలి అంటే <laughs> చాలా దూరం ట్రావెల్ చేయాల్సి వస్తుంది. మెయిన్గా మీకున్న ప్రాబ్లమ్స్ చెప్పండి.
రోడ్స్ ఒక్కటి అంతే, ఇంకేం లేదు, అంతే.
Thank you. Malkajgiri position ఎలా ఉంది ఇంతకుముందు డెవలప్మెంట్స్ చూసుకుంటే, అండ్ ఇప్పుడు మళ్ళీ ఇదే revanth reddy ఇప్పుడు సీఎంగా మారిన తర్వాత సునీత మహేందర్ రెడ్డిని ఇక్కడ క్యాండిడేట్గా దించుతున్నారు. So Etela Rajender and Sunitha Mahender Reddy.
ప్రస్తుతం చూస్తే ఇప్పుడు ఇంతకుముందు revanth reddy గారు ఉండేవారు ఎంపీగా, కొంత డెవలప్మెంట్ జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ అంటే ఈటెల గారు వచ్చారు కాబట్టి మరి వీళ్ళిద్దరూ ఎలా ఉంటుందో తెలియదు. అంటే చెప్పాలి అంటే నేను అనుకోవడం, నా పర్సనల్ ఒపీనియన్ అంటే సెంట్రల్లో bjp ఉండాలి, లోకల్లో ఏ గవర్నమెంట్ ఉన్నా పర్వాలేదు. లోకల్ డెవలప్మెంట్ వైజ్ చూసుకునేటట్టయితే malkajgiri డెవలప్ అయింది, కాకపోతే కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
డెవలప్మెంట్ వైజ్ చూసుకుంటే
రోడ్స్ డెవలప్మెంట్ కానీ లేకపోతే వాటర్ కొంచెం ప్రాబ్లం కానీ ఇవన్నీ ఉన్నాయి, ఇంకా చేయాల్సినవి ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయి. కాకపోతే ఇప్పుడు revanth reddy గారు ప్రెస్టేజ్ తీసుకు తీసుకున్నారు కాబట్టి ఇప్పుడు చూడాలి మరి. ఎందుకంటే ఈటెల గారు అంతకుముందు అక్కడ అక్కడి నుంచి కంటెస్ట్ చేస్తారు, ఇప్పుడు నాన్ లోకల్ కిందకి వస్తారు ఆయన. కాబట్టి ఇక్కడ కా కాంపిటీషన్ అనేది ఎట్లయినా టఫ్గానే ఉంటుంది. అది ప్రస్తుతం.
సునీత మహేందర్ రెడ్డి గారిని కూడా revanth reddy గారు దించుతున్నారు. ఒకవేళ ఈటెల లేకపోతే congress అనుకుంటే మీరు ఎవరి వైపు ఉంటారు? ఈసారి ఏమైనా మార్పు కోరుకుంటున్నారా మీరు?
congress congress వర్సెస్ బిఐ bjp అంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ bjp కి. ఎందుకంటే congress పార్టీ ఇప్పుడు సునీత మహేందర్ రెడ్డి ఎమ్మెల్యేగానే ఏం చేయలేకపోయినారు తన కాన్స్టిట్యున్సీలో. ఇప్పుడు ఇక్కడ ఎంపీగా వచ్చి మాత్రం తను ఏం చేస్తారు? ఆల్రెడీ revanth reddy ఉన్నప్పుడు ఏం చేయలేదు. ఇప్పుడు అదే congress మళ్ళీ ఆమెను ఎటువంటి పనులు చేయని ఆమెను తీసుకొచ్చి ఇక్కడ నిలబెడితే ఆమె మాత్రం ఏం చేస్తుంది? ఏం చేయలేదు. కాబట్టి bjp కే బెటర్.
అన్న ఫుల్ కాషాయంలో కనిపిస్తున్నారు. ఈసారి ఈడ ఈటెల వస్తారా లేకపోతే congress గెలుస్తుందా? ఎందుకంటే ఇంతకుముందు మీరు మీ malkajgiri కదా, మీది లోకలే కదా.
లోకలేనా, ఇక్కడనే ఉంటాము.
సో ఇంతకుముందు ఇక్కడ revanth reddy గెలిచిండ్రు, ఈసారి revanth reddy సునీత మహేందర్ రెడ్డిని దింపుతున్నారు ఈడికి. ఇప్పుడు ఈటెల congress నుంచి ఇప్పుడు ఈటెల గారు కూడా ఇక్కడ నిలబడుతున్నారు.
congress నుంచి అవునంట, ఏదో పేపర్కి ఏదో వచ్చింది చూసాను నేను కూడా.
సో మీరేమంటారు దీనిపైన, ఎవరు గెలుస్తారంటారు?
అవునా? etela rajender గారికి అవకాశం ఇస్తామండి ఈసారి. etela rajender గారు
ఎందుకంటారు? అంటే ఇంతకుముందు డెవలప్మెంట్స్ ఏమైనా జరగలేదా ఇక్కడ? మళ్ళీ revanth reddy అండ్ congress ఇక్కడ అధికారంలో కాంగ్రెసే ఉంది, మళ్ళీ ఇక్కడ congress రావడానికి లేకపోతే congress ని ఆపడానికి ఎందుకు ట్రై చేస్తున్నారు?
వాస్తవాన్ని కూడా అన్న, ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రి హోదాలో ఉండొచ్చు, కానీ ఈ వీడియో ఆయనకు పోతే మళ్ళీ ఏమైనా ఏమైతే ఇబ్బంది ఉండదు కదన్నా.
ఏముండదు ఏముండదు.
ఎందుకంటే వాస్తవానికి ఈ revanth reddy గారు ఆయన ఎంపీగా గెలిచిన తర్వాత ఏనాడు మా ఏరియాకి వచ్చిన దాఖలాలు లేవన్నా. వాస్తవం ఉన్న వాస్తవం. మాది malkajgiri ఒక చక్రబంధం అన్న. అంటే ఒక సైడు డిఫెన్స్ ల్యాండ్స్ ఉంటాయి, అంటే అది ఏఓసీ సెంటర్ ఉంటుంది, ఇంకో సైడ్ వచ్చేసేసి మొత్తము రైల్వే ల్యాండ్స్ ఉంటాయన్న.
అవును.
చక్రం అంటే ఇది ఒక పద్మవ్యూహం లాంటిది అనమాట అన్న. మేము ఎక్కడ పోయినా కానీ ఈ రైల్వే ల్యాండ్లు దాటిపోవాలి, లేకపోతే డిఫెన్స్, మాకు చాలా ఇబ్బంది అన్న. ఈ విషయం మీదనే revanth reddy గారు మేము ఖచ్చితంగా దీనికి ఒక మేము పరిష్కారం చూపెడతా అని చెప్పి వచ్చిన ఆయన ఇప్పటిదాకా ఆ విషయంలో మాట్లాడలేకపోయాడు ఆయన.
దేనికోసం గెలిపించుకున్నారు ఇంతకుముందు revanth reddy గారిని మీరు?
అదే అంటున్నానా, ఈయన ఇప్పుడు చిన్న చిన్న పెద్ద సమస్యనే మాకు మాకు ఇక్కడ నుంచి సికింద్రాబాద్ పోవాలంటే అంటే రైల్వే ట్రాకులు దాటిపోవాలి, ఏఓసీ సెంటర్ దాటిపోవాలి, ఎప్పుడు గేట్ పడుతుందో ఏఓసీ సెంటర్లు ఎప్పుడు ఆపేస్తారో తెలియని పరిస్థితి.
మీరు ఇప్పుడు కూడా ఈ malkajgiri నుంచి సికింద్రాబాద్ పోవాలంటే అంటే ఖచ్చితంగా రైల్వే లైన్ దాటిపోవాలి, లేదంటే అంటే రామకృష్ణపురం ఫ్లైఓవర్ చిన్న బ్రిడ్జ్ ఉంటుంది అన్న, దాన్ని కూడా పెద్ద చేసే అనొద్దు కానీ పాపానంటే గలీజ్ ఉంటుంది, దాన్ని పెద్ద చేసే పని కూడా చేయలేకపోయిండు revanth reddy గారు. పది పైసల పని చేయలేరండి. సీఎంగా ఉండి ఇప్పుడు సీఎం ఉన్నాడు కానీ ఎంపీ హోదాలో ఉండి ఏనాడు కూడా పార్లమెంట్లో malkajgiri పరిస్థితుల నుంచి మాట్లాడిన దాఖలాలు లేవు. అసంటప్పుడు ఆయన ఎవరి నుంచో ఆయన నుంచో పడ్డా ఓడిపోతాడు ఈసారి, ఆయన నుంచో ఉన్నా కానీ ఓడిపోతాడు, కానీ ఆయన ఇంకెవరిని పెట్టినా కానీ సమస్యనే లేదన్న. ఈసారి etela rajender గారిని ఎందుకు అనుకుంటున్నామంటే ఆయన కోవిడ్ టైంలో మాకు అంటే అనొద్దు అని ఆయన అప్పుడు ప్రతిపక్ష పార్టీగా ఆయన అనొద్దు కానీ బీఆర్ఎస్లో ఉన్నప్పుడు చేసిన
పర్లేదు, అంటే మంచి పని ఏ పార్టీలో ఉండి చేసినా ఎస్ ఎస్
చేసినా పర్లేదు. అది ఆ రోజు etela rajender గారు కరోనా టైంలో ఈవెన్ పారాసిటమాల్ వేసుకుంటే తగ్గిపోతుంది అని చెప్పిన ముఖ్యమంత్రి చలి జ్వరం వచ్చి ఫామ్ హౌస్ నుంచి బయటికి రాలేడు. కానీ ఒక etela rajender గారు ఒక్క కాన్వాయ్ సిటీలో మొత్తం మొత్తం లాక్డౌన్ అయి బంద్ అయితే ఓన్లీ etela rajender గారు కాన్వాయ్ ఒకటి నడిచిందండి. ఆ ధైర్యానికి మేము ఈసారి ఖచ్చితంగా etela rajender గారిని ఇవ్వాలి, అవకాశం ఇవ్వాలి. ఈరోజు తల్లిదండ్రులు లేని పరిస్థితి, అంటే పిల్లలకు కరోనా వస్తే తల్లిదండ్రులు దూరం ఉన్నారు, అన్నదమ్ములు దూరం ఉన్నారు, చుట్టాలు దూరం ఉన్నారు. కానీ ఆ టైంలో నేనున్నా అని చెప్పేసి etela rajender గారు ఉన్నారు కాబట్టి దాన్ని ఒక్కసారి దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా ఈసారి etela rajender నాకు ఇద్దామనేసి అంటే ఆయనకు bjp పార్టీ తరఫున.
ఓకే, ఒకవేళ ఇక్కడ ఈటెల వస్తే కనుక ఎలాంటి డెవలప్మెంట్స్ ఆయన అమలు చేయాలి అనుకుంటారు మీరు? ఎలాంటి హామీలు ఇచ్చిండ్రు? మీకు తెలిసి ఉంటుంది కదా malkajgiri వాసులకు ఎలాంటి హామీలు ఇస్తున్నారు ఏంటి అనేసి. మీరు ఒక malkajgiri సభ్యునిగా, ఇక్కడ ఒక ఓటర్గా ఎలాంటి డెవలప్మెంట్స్ కావాలనేసి మీరు కోరుకుంటున్నారు?
malkajgiriలో డెవలప్మెంట్ అంటే అంటే ఒకటేనా, మాకు ఇక్కడ బార్లు, వైన్స్లు, చేపల బండిలు, మిర్చీల బండిలు, కోకల్లలు సార్. ఇక్కడ ఒక స్పోర్ట్స్ కాంప్లెక్స్ లేదు, ఒక డిగ్రీ కాలేజ్ లేదు, ఒకటి వాస్తవానికి చెప్తున్నానన్నా ఒక పర్మనెంట్ ఎంఆర్ఓ భవన్ లేదండి. మన ఏది మన ఆర్డీఓ ఆర్డీఓ గారు పర్మనెంట్ భవనం లేదనమాట. మాకు లేవు, అసలుకే లేవు. ఈరోజు గతంలో చెప్పిన ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ malkajgiri అభివృద్ధి చేసేసాను. సాయంత్రం ఇప్పుడు నువ్వు వచ్చినావు అన్న టైం ఏమవుతుందన్న, ఇప్పుడు మీరు కనబడుతున్నారు రెండు అవుతుంది, ఇంకొక మూడు గంటలు ఆగండి సార్, నిలబడలేరు మీరు. దోమలతో దోమల పరిష్కారం చాలా ఉంది. etela rajender గారు దృష్టికి వెళ్ళిండొచ్చు. ఇక్కడ ఉన్న సఫీల్గూడ కానీ బండ చెరువు కానీ రామకృష్ణపురం చెరువు కానీ మొత్తం మురికి కూపాలు అయిపోయినాయండి. బండ చెరువు అయితే డంపింగ్ యార్డ్ అయిపోయిందండి. సఫీల్ కూడా మొత్తం గుర్రపడకతో నిండిపోయింది. రామకృష్ణపురం మొత్తం డ్రై చేసి పడేసారు. అనదు triple one triple two G O అని ఒకటి ఉందండి ఇక్కడ, ట్రిపుల్ టూ సర్వే నెంబర్ ఉన్నది, అది గవర్నమెంట్ ల్యాండ్ కబ్జా గురవుతుంది అనమాట. అంటే ఎవరు కూడా ఇక్కడ పట్టించుకోరు సార్, ఖాళీ ఎలక్షన్ మూమెంట్లు వస్తారు. కానీ ఈసారి etela rajender గారి మీద నమ్మకం ఉన్నది, తప్పకుండా ఆయన చేస్తాడు. ఎందుకంటే ఫైనాన్స్ మినిస్టర్గా చేసిండు, ఆరోగ్య శాఖ మంత్రిగా చేసిండు. ఈసారి malkajgiriకి ఏదో ఒకటి చేస్తాడు. ఎందుకంటే నమ్మినాము, ఒకసారి మల్లారెడ్డి గారిని నమ్మినాము మోసపోయినాము, revanth reddy గారిని నమ్మినాము మోసపోయినాము. ఈసారి ఒకసారి మన etela rajender అన్నకు అవకాశం ఇస్తే బాగుంటుంది.
ప్రధాని మోదీజీ కూడా మొన్న వచ్చిండ్రు మీ malkajgiriకి, సో ఎట్లా అనిపించింది
అవునండి, చాలా ఆనందంగా ఉందండి. వాస్తవానికి నరేంద్ర మోడీ గారు మా malkajgiriకి రావడం మేము అదృష్టంగా భావిస్తున్నాం అన్న. ఆయన వచ్చినందుకన్నా ఈసారికి ఆయనకు malkajgiri నుంచి ఒకటి ఎంపీగా మా తరఫున, మా malkajgiri ప్రజల తరఫున ఎంపీగా నా ఎవరిని గెలిపిస్తా అంటే ఎవరిని నించోబెడితే ఆయన గెలిపిద్దామనుకున్నాము. మా అదృష్టానికి etela rajender రావడం మేము అదృష్టంగా భావిస్తున్నామండి.
అన్న? మీరేమంటారు, congress are BJP?
BJP అన్న.
ఎందుకు bjp?
మనకి etela rajender గారు చాలా పనులు చేశారండి.
కోవిడ్ టైంలో కానీ ఏదైనా కానీ etela rajender. ఇక మనం bjp కాబట్టి bjp గెలవాలన్న, అంతే.
సో డెవలప్మెంట్ వైజ్ ఇక్కడ ఇంకేమైనా మార్పులు రావాలనుకుంటున్నారు మీరు?
అప్పుడు revanth reddy గారికి ఓట్లు ఎందుకు వేసారంటే ప్రశ్నించే గొంతు, అంటే ఆయన ఏ విషయమైనా ప్రశ్నిస్తాడు అన్నట్టు ఆ ధీమాతో అందరు వేసారు.
అంటే బీఆర్ఎస్కి అప్పుడు ప్రతిపక్షం వాళ్ళే కాబట్టి టీఆర్ఎస్కి మెయిన్గా అప్పుడు
అట్లానే వేయలేదండి, ఆయన ప్రశ్నించే గొంతు, ఎక్కడికి వెళ్ళినా దీని గురించి అడుగుతాడు అని అదో అదొక్క మాటతోనే వేసారు కానీ వేరే విధంగా అయితే కాదు. ప్రశ్నించే గొంతనే వేసారు కానీ ఆయన ఇంతవరకు ఒక్కసారి కూడా ఇక్కడ రాలేడు. malkajgiri సరౌండింగ్లో
ప్రశ్నించే గొంతు మీకు అంటే పనిచేసే చేతుల్లో కనిపించలేదా?
కనిపించలేదండి, గెలిచినాక కనిపించలేదు.
కనిపించలేదు.
ప్రశ్నిస్తాడేమో అనుకున్నాం కానీ కనిపించలేదు. bjp etela rajender గారే గెలుస్తారండి.
సో డెవలప్మెంట్ వైజ్ ఇప్పుడు ఈ అన్నతో మాట్లాడినాం, ఈ అన్న చెప్పిండ్రు డెవలప్మెంట్స్లో ఏమేమి కావాలి అనేసి. సో మీకేం మీకేమనిపిస్తుంది ఇంకేమైనా డెవలప్మెంట్స్లో?
అదే కావాలండి. ఇక్కడ ఒక గ్రౌండ్ కూడా లేదండి. First of all sports complex అనేదే లేదు. అన్నీ ఇల్లులు కట్టేస్తారు, మోరీల పైన కూడా ఇల్లులు కట్టేస్తున్నారు. మొత్తం కబ్జాలు ఎక్కువైపోతున్నాయి. ఒక గ్రౌండ్ అట్లా మాకు కావాలండి. ఇంకోటి డిగ్రీ కాలేజ్ కూడా కావాలి. ఓకే.
అన్న congress are bjp?
bjp అన్న.
ఎందుకు bjp ఎందుకు?
మాకు malkajgiri లో ఎన్ని సంవత్సరాల నుంచి ఏ విధంగా డెవలప్మెంట్ జరగలేదు. అన్ని గల్లీలలో మోరీలు జామ్లు ఉన్నాయి. గతంలో ఒక చిన్న పిల్ల చచ్చిపోవడం జరిగింది. మోరీలు అన్ని ఇట్లనే ఓపెన్గా ఉన్నాయి, రోడ్స్ అన్ని డ్యామేజ్ ఉన్నాయి. ఇన్ని సంవత్సరాల నుంచి ఏం డ్యా ఇది బెనిఫిట్ కాలే మాకు. ఈసారి మాకు bjp రావాలని మేము కోరుకుంటున్నాం. ఖచ్చితంగా etela rajender గారికి మేము ఓటేస్తున్నాం.
మోదీజీ వచ్చిండ్రు మొన్న ఇక్కడికి, మోదీజీ ఆయే थे यहाँ पे, कैसा लगा आपको?
बहुत अच्छा लगा, बहुत खुशी है। इतने सालों में कौन सा भी प्रधानमंत्री अपने हमारे malkajgiri तक नहीं आए। इससे पहले भी अमित शाह भी आना हुआ था यहाँ पे और इस बार मोदी जी भी आके गए थे। हम इस बात से बहुत खुशी है। इससे पहले भी कौन सा भी congress पार्टी से पहले कौन सा भी प्रधानमंत्री यहाँ नहीं आया था।
మెయిన్గా డెవలప్మెంట్ కావాలి అంటే మీ malkajgiriలో ఏ ఎలాంటి డెవలప్మెంట్స్ కావాలి ఇక్కడ?
మాకు రోడ్స్, స్ట్రీట్స్ అయితే చక్కగా లేవు. గల్లీలలో అన్ని నాలాలు ఓపెన్ ఉన్నాయి. దానివల్ల ఫ్యామిలీస్కి చాలా ప్రాబ్లమ్స్ అవుతున్నాయి.
bjp are Congress ఏది వస్తుంది అంటారు ఇక్కడ?
మోడీ అంటే BJP, always BJP.
Modi. Why Modi, why always B J P?
ఎప్పుడు మనకి మోడీ ఎట్లా అంటే he's a protective like Krishna. ధర్మాన్ని కాపాడుతున్నాం, అధర్మాన్ని పోగొడుతున్నాం. చాలామంది అధర్మాలు ఉన్నారు మన దగ్గర. ఇప్పుడు ధర్మాన్ని మనకు చాలా ఇంపార్టెంట్ ఇప్పుడు ధర్మం మనకి. సో మోడీ అవసరం మనకి ఇప్పుడు దేశానికి. ప్రతి ఇప్పుడు చిన్న పిల్లోడి నుంచి పెద్ద వరకు bjpని అంటే మోడీ ఇప్పుడు ఎట్లా అయిపోయింది. ముందు అంటే భాజపా అంటే కమల పువ్వు అనేవారు. ఇప్పుడు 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 ఏంటి ఎట్లా అంటే మోదీ అంటే bjp అని వచ్చింది అట్లా.
సో ఇంతకుముందు revanth reddy గారు ఇక్కడ ప్రాతినిధ్యం వహించారు, వాళ్ళ హయాంలో ఏదైనా డెవలప్మెంట్ జరిగిందా?
revanth reddyని మేము టూ థౌజండ్ నైన్టీన్ ఎలక్షన్స్లో క్యాంపెయిన్లో చూసినామండి. దాని తర్వాత ఎన్ని వానలు పడ్డాయి, ఆన ఈస్ట్ ఆనంద్బాగ్లో ప్రాబ్లం వచ్చింది, malkajgiriలో ప్రాబ్లం వచ్చింది.
ఎందుకు ఈ క్వశ్చన్ నేను మళ్ళీ మళ్ళీ ఎందుకు అడుగుతున్నా అంటే, ఎవరిని అడిగినా కూడా ఇప్పటికొక పది పదిహేను మంది నేను అడిగినా ఇంటర్వ్యూ చేసినా సో వాళ్ళందరూ ఒకటే అంటున్నారు, revanth reddy గారు దాని తర్వాత పార్ల అంటే ఇక్కడ malkajgiri కి రాలేదు, ఎప్పుడు మాతో మాట్లాడలేదు, కనీసం క్యాన్వాసింగ్ కూడా తిరిగిన తర్వాత మళ్ళీ ఎప్పుడు తిరగడానికి కూడా రాలేదు, ఇక్కడ అసలు ఎవరిని సందర్శించలేదు అని. ఏం జరిగినా కూడా అది నిజమే అంటారా? ఎందుకు?
నిజంగా అండి, ఆయన ఇంతకుముందు మా ఎక్స్ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు ఆయన రౌడీ షీటర్, వాళ్ళిద్దరు ఇంకా కలిసిపోయారు. నువ్వు నా దాంట్లో రాకరాపై నేను ఈ దాంట్లో రానని అంతే వాళ్ళు ఫిక్స్. ఇంకా ఏమైనా కానీ ఎంత ప్రాబ్లమ్స్ రాని malkajgiri కి రాలేదు. మొన్న పప్పు రాహుల్ గాంధీ తీసుకొచ్చారు క్యాంపెయినింగ్కి, దాని తర్వాత మళ్ళీ ఎప్పుడు కనిపించలే. మళ్ళీ ఏమంటాడంటే నేనే malkajgiri గెలిచిన అంటాడు, కానీ పీపుల్స్ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నా బట్ he zero. ఇప్పుడు కూడా ఎట్లా సీఎం we don't know.
ఆయన ఆయన సీఎం అయ్యినరు అండ్ ఆయన హయాంలో ఇప్పుడు ఇక్కడ ఇక్కడ నుంచి ప్రాతినిధ్యం వహించడానికి sunitha reddy గారిని దింపుతున్నారు. సో sunitha reddy గారు ఒకవైపు, etela rajender గారు ఒకవైపు, bjp అండ్ congress, ఇలా కొంచెం టఫ్ ఫైట్ కనిపిస్తుంది. ఎందుకంటే సీఎం అభయహస్తం సునీత గారి పైన ఉంది, ఇటు ఈటెల గారు bjp నుంచి అయినా కూడా ఇక్కడ కూడా ఆయన కొత్త.
Etela గారు, etela rajender గారి పైన అయితే మోదీ గారు ఉన్నారు. మొన్న ఇప్పుడు ఆయన revanth reddy ఏం చెప్పండి, మొన్న మొన్న సీఎం అయ్యాడు, ఆయనకి ఏం తెలుసు చెప్పండి చెప్పండి. ఆమెని ఎక్కడి నుంచి తీసుకొచ్చి ఈడ జస్ట్ పెట్టి ఆడిపిస్తారు అంతే. etela rajender గారు అయితే ఇదే కాన్స్టిట్యున్సీ షామీర్పేటలో ఉంటారు. ఆయనకు అన్ని experience person, he's minister two years two times. So ఆయనకు అన్ని ఎక్స్పీరియన్స్ ఉంది. సో అందరు ఇప్పుడు ఎట్లా అంటే malkajgiriలో అందరూ మోదీ గారు వేవ్ ఎట్లా ఉంది మొత్తం దేశంలో మోదీ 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 అని, ఇక్కడ మనకి malkajgiriలో ఇప్పుడు ప్రస్తుతానికి వేవ్ ఉట్టి ఈటల అన్న ఈటల ఈటల అని ఉంది.
ఒకప్పుడు మీరు చూసిన malkajgiriకి ఇప్పుడు చూసిన malkajgiriకి తేడా ఏం కనిపిస్తుంది? Because నేను టెన్ ఇయర్స్ బ్యాక్ వచ్చినా అనుకుంటా malkajgiriకి, ఈ అనుటెక్స్ మాత్రమే ఇక్కడ కనిపించేది అతిపెద్ద షోరూమ్స్లో, అండ్ మిగిలిన ఎలాంటి డెవలప్మెంట్స్ కనిపించలేదు. సో అప్పట్లో మీరు చూసిన డెవలప్మెంట్స్ ఏమున్నాయి, revanth reddy వచ్చిన తర్వాత డెవలప్మెంట్స్ ఏం కనిపించినాయి మీకు, అండ్ ఫైనల్గా bjp వస్తే ఎలా డెవలప్మెంట్ చేయాలి అనేసి మీరు అనుకుంటున్నారు?
ఇప్పుడు ఇంతకుముందు రే అదే అదే చెప్తున్నా మీకు, revanth reddy malkajgiriకి ఎప్పుడు రాలేదు, ఆయనకి ఏం తెలీదు malkajgiri గురించి. ఒక టూ థౌజండ్ నైన్టీన్ ఎలక్షన్స్లో మళ్ళీ కార్పొరేట్ ఎలక్షన్ నాకు వచ్చాడు, క్యాంపెయినింగ్ వస్తాడు కాబట్టి దాని తప్ప ఏం లేదు ఆయనకి. ఏ అందరంటే లోకల్ ఎమ్మెల్యే వాళ్ళతో భయపడి అదే దాంతో రాడు. దాని తర్వాత డెవలప్మెంట్ గురించి అయితే జీరో, ఆయనకి ఏం ప్రాజెక్ట్స్ ఉన్నాయో కూడా తెలియదు నాకు తెలియదు కాబట్టి తెలిసి. ఎందుకంటే ఇనాగ్రేషన్ ప్రోటోకాల్ ప్రకారం ఆయన పేరు రాసేస్తారు అంతే, రాని రాపోయినా. ఎంపీ జీరో, ఆయనకు అసలు malkajgiri ఏంది సబ్జెక్ట్ తెలీదు, ఎప్పుడు పార్లమెంట్లో కూడా మాట్లాడలే. malkajgiri ఇంత పెద్ద అసమ్ ఏషియాస్ బిగ్గెస్ట్ కాన్స్టిట్యున్సీ, దాని గురించి ఇన్ని ప్రాబ్లమ్స్ అయినాయి. ఒక్కరోజు లేచి కూడా పార్లమెంట్లో ఈ ప్రాబ్లం అందరిని తీసుకోపోలేదు. మనం ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు చెప్పి అందరి నుంచి. ఇప్పుడు మన bjp గవర్నమెంట్ తరపు నుంచి అయితే డెవలప్మెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి. ఇప్పుడు చిన్న చిన్న విషయాలండి, చిన్న అప్పుడు మనకి ఏమైనా ప్రాబ్లం, చిన్న కార్యకర్తలకి ఏమైనా ప్రాబ్లం కానివ్వండి, ఫస్ట్ లీడర్లు వచ్చేస్తారు bjp నుంచి. ఆయన స్థాయి, ఆయన బ్యాక్గ్రౌండ్ ఏం చూడరు. ఇప్పుడు మొన్న ఒక అబ్బాయి ప్రాబ్లం అయింది malkajgiriలో, ఆ వైర్ తగిలి ఏమో ప్రాబ్లం అయింది అబ్బాయికి. నెక్స్ట్ డే ఇట్లా ఇమీడియట్గా వెళ్ళిపోయారు. ఇమీడియట్గా వెళ్ళిపోయి ఆ బాబుని కలిసి ఏమైందని ధైర్యం ఇచ్చారు. అదే ఇంతకుముందు మన వినాయక్ నగర్లో ఒక పాప మోరీలో పడిపోయి చచ్చిపోయిందన్నమాట. వచ్చి జస్ట్ ఇట్లా కలిసి ఇట్లా చూసేసి నేను చెప్పించేసా అని చెప్పి వెళ్ళిపోయాడు వెళ్ళిపోయాడు కానీ ఏం డెవలప్మెంట్ అయితే లేదు.
సో ఎలాంటి డెవలప్మెంట్ని మీరు కోరుకుంటున్నారు ఒకవేళ ఇక్కడ ఫామ్ అయ్యే గవర్నమెంట్ నుంచి?
ఈటల అన్నాకైతే హండ్రెడ్ పర్సెంట్ నాకు తెలిసి చాలా బా బాగానే చేస్తారు డెవలప్మెంట్ అయితే. ఆయన ప్రజల మనిషి, హండ్రెడ్ పర్సెంట్ ఏమైనా ఫోన్ చేసి అన్న ఈటల అన్న ఇట్లా ఉందంటే హండ్రెడ్ పర్సెంట్ రెస్పాన్స్ అయ్యే పర్సన్ అన్నమాట. He's a true leader. So development అనేది ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్కి ఏం సంబంధం లేదు. ఇప్పుడు ఇన్ని రోజులు అయితే ఎంపీ ఏ ఎంపీ మా malkajgiriకి ఎప్పుడు ఏం చేయలేదు, గెలిచాడంటే మళ్ళీ ఏ టర్మ్ ఎప్పుడు రాలేదు, ఏం చూడలేదు. ఈటలనైతే హండ్రెడ్ పర్సెంట్ డెవలప్ చేస్తారని మేము ఆశిస్తున్నాం. ఆశిస్తున్నామని కాదు, హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది.
Thank you.